హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నవీన్. మీరు చూస్తున్నారు పల్లె ఎక్స్పరిమెంట్ ఛానల్. మేము మనం ఇప్పుడు ఒకటి ఎక్స్పరిమెంట్ చేద్దాం, ఓ రెండు ఎక్స్పరిమెంట్ చేద్దాం. చూడండి అవి ఎట్లా వస్తాయో. ఆదరిస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో ఎక్స్పరిమెంట్ పోదాం. ఇప్పుడు ఒక ఎక్స్పరిమెంట్ చేద్దాం మనం. చూడండి, ఇలా వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసా, ఇంకా కొన్ని పోద్దాం. చూడండి, కొద్దిగా కలర్ యాడ్ చేస్తాను నేను. కొద్దిగా వాటర్ కనబడేదానికి. చూసారా? చూడండి, కొద్దిగా అంత కలర్ లెక్క చేద్దాం, మంచిగా చేద్దాం కనబడేటట్టు. ఇప్పుడు వచ్చేసి ఒక క్యాండిల్ తీసుకుందాం. క్యాండిల్ అంటగడతా ఇప్పుడు. చూడండి, చూడండి పెట్టేద్దాం. చూసారా? చూడండి, ఇప్పుడు గ్లాస్ బొర్ర వేస్తున్నా, మంచిగా క్లియర్గా కనబడుతుంది ఇప్పుడు మీకు. చూసారా? ఎక్స్పెరిమెంట్ చేద్దాం. ఈ గ్లాస్లో వాటర్ పోసి క్యాండిల్ సుక్కలు వేస్తే ఏమవుతుందో చూద్దాం ఇలా. సరేనా? ఇలా పోస్తున్నా వాటర్ పోసిన, నిండా పోద్దాం. పక్కన పెట్టుకున్నాం. ఇది లైటర్ తీసుకొని క్యాండిల్ ముట్టించుకున్నాం ముందర. చేతి మీద పడాలి, నాకు కలుగుతుంది ఆయనతో. జాగ్రత్త ఉండాలి, మంట మనంతో ఇది పడితే. చూద్దాం ఒకసారి.
చూసారా ఫ్రెండ్స్, ఇట్లా వస్తున్నాయి. ఫ్లవర్ లెక్క వచ్చినాయి తెలుసా? మీరు కూడా చూడండి ఒకసారి. దగ్గరికి ఎందుకు చూపెడుతున్నా, ఇంకో యాంగిల్లో కూడా చూపెడుతున్నా చూడండి ఫ్రెండ్ ఒకసారి. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా పడుతున్నాయి, గట్టిగా అయిపోతున్నాయి అవి. చూద్దాం దాన్ని ఎట్లయినాయి ఇప్పుడు చూడండి. చూసారా ఎట్లా అయినాయండి చూడండి. హాయ్ ఫ్రెండ్, ఇంకో ఎక్స్పరిమెంట్ చేద్దాం ఇప్పుడు. చూడండి ఒకసారి. మామూలుగా పేపర్ అంటే పెడితే కాలిపోతుంది. ఎట్లా? అవి ఇట్లా చూడండి, కాలిపోయిందా? మనం ఒక ట్రిక్ ఉపయోగిద్దాం. ఇది పెట్టుకొని ఇగో ఇట్లా పెట్టుకొని ఇలా చూద్దాం ఇప్పుడు అంటుకుంటుందా అంటుకోదా.
చూసారా ఫ్రెండ్స్, ఏమి ఏమి అంటుకోలే అసలు. ఇంకో యాంగిల్ కూడా చూపెడతాం మీకు, చూడండి చూడండి ఒకసారి అంటుకుందాం. ఏం లేదు, ఉట్టిదే మసి మసి మాత్రమే, ఏం అంటుకుంటలే. మళ్ళీ ఒకసారి చూద్దాం, చూడండి మళ్ళీ చూపెడతా. ఇంత దగ్గర పెట్టినా కదండి, అంటుకుంటుందా ఏమన్నా? ఇంతసేపు పెట్టా, అంటుకోలే. అదే ఇప్పుడు ఇప్పుడు అంట పెడదాం, చూడండి అంటుకుందా? చూసారా కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి? చూసారా కదా ఫ్రెండ్స్, ఈ ఎక్స్పరిమెంట్ మీకు నచ్చినట్టు నచ్చినాయి అనుకుంటున్నా, కోరుకుంటున్నా. ఆదరిస్తారని, వీడియోను సపోర్ట్ చేస్తారని, వంద లైకులు వస్తాయని నేను కోరుకుంటున్నా. మినిమం వంద వంద అన్న రావాలండి ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను, ఈ ఛానల్ అప్లోడ్ చేస్తున్నా అన్ని వీడియోలు మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నా. లైక్ చేయండి, పల్లె ఎక్స్పరిమెంట్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇట్లనే ఆదరిస్తారని ఇంకా మంచి మంచి రాను రాను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను. మస్తుగా ఉన్నాయి, ఇంకా నేను మస్తు అనుకున్నా. మీరే ఇట్లా ఎంకరేజ్మెంట్ చేస్తే నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా. చూడండి, ఇంకా మంచిగా ఉంటాయి.